హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel M C Reddy's అనుభవాలు పాఠాలు. రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా ప్రపంచ దేశాలన్నీ లాక్డౌన్కు గురైనట్లే మన భారతదేశం కూడా లాక్డౌన్కు గురైంది. ఆ రోజుల్లో నేను కాలక్షేపం కోసం ఎక్కువగా యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ వాట్సాప్ గ్రూపుల్లో చాటింగ్ చేసేవాడిని. అలాంటి రోజుల్లో ఒక రోజున ఒక గ్రూప్ నుండి ఒక వీడియో పోస్ట్ చేయబడింది. ఆ వీడియోలో ఉన్న సారాంశం ఏమిటంటే, ఒక చెట్టు చుట్టూ తిప్పుతూ కెమెరాని ఒక గంభీరమైన గొంతు చెబుతుంది. అయితే ఏం చెప్తుంది అంటే, ఇది మామూలు వృక్షం కాదు, దీని పేరు పారిజాత వృక్షం. సత్యభామ కోరిక మేరకు శ్రీకృష్ణుడు ఇంద్రలోకం నుండి తీసుకొచ్చి సత్యభామ వనంలో నాటించాడు. పురాణాలను పిట్టకథలుగా, ఇతిహాసాలను కల్పిత కథలుగా భావించే నాస్తికులకి సమాధానం చెప్పడానికి సజీవంగా ఇప్పటికీ ఉత్తరప్రదేశ్లో ఒక గ్రామంలో ఉంది అని ఆ వీడియో సారాంశం. వినేవాడు వెర్రివాడైతే విమానాన్ని చీమలు ఎత్తుకుపోతాయని ఒక సామెత. సరే, నేను విని వెర్రోల్లాగా ఉండకూడదని చెప్పని నేను దానికి స్పందించిన. ఎలా స్పందించినానంటే, ఆ పోస్ట్ చేసిన వ్యక్తి కానీ ఆ వీడియో తీసిన వ్యక్తి కానీ ఖచ్చితంగా పారిజాతాపహరణ కావ్యాన్ని చదివి ఉండరు. అందుకని చెప్పిన మొదటగా కా పారిజాతాపహరణ కావ్యాన్ని పరిచయం చేసిన సంక్షిప్తంగా. ఏదంటే, పదహైదు వందల తొమ్మిది నుంచి పదహైదు వందల ఇరవై తొమ్మిది వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తులువంశ రాజైన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న నందితిమ్మన ఐదు ఆశ్వాసాలతో కూడుకున్న రా ఒక కావ్యాన్ని రాసి పారిజాతాపహరణం అని పేరు పెట్టి దానిని శ్రీకృష్ణదేవరాయలకి అంకితం ఇచ్చినాడు. ఇంతకీ ఆ పారిజాతాపహరణ కావ్యాన్ని నంది తిమ్మన ఎందుకు రాసినాడు అని చూసుకుంటే, కవిత్రయ మహాభారతంలో కానీ, పోతన రాసిన మహాభాగవతంలో శ్రీకృష్ణుడి ప్రస్తావన వచ్చే దశమస్కందంలో కానీ సత్యభామ శ్రీకృష్ణుని తన్నినట్టు లేదు. మరి నంది తిమ్మన సత్యభామ శ్రీకృష్ణుని తన్నినట్టుగా ఎందుకు రాసినాడు అనే ప్రశ్నకి సాహితీవేత్తలు ఒక ఊహ చేసినారు. అదేమంటే, శ్రీకృష్ణదేవరాయలకి ఇద్దరు భార్యలు, తిరుమలదేవి, చిన్నాదేవి. ఒక రోజున తిరుమలదేవి దగ్గరకు వస్తానని చెప్పని ఆయన సాహితీ గోష్ఠికి వెళ్ళిపోయినాడు. ఆ సాహితీ చర్చల్లో మునిగిపోయినాడు. ఈవిడ అతని కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఆ గదిలోనే పచారులు చేస్తూ చేస్తూ పడుకునేసింది. ఆ పడుకోవడం ఎలా అయిపోయిందంటే, తల పెట్టాల్సిన చోట కాలు పెట్టేసింది, కాలు పెట్టాల్సిన చోట తల పెట్టేసింది. శ్రీకృష్ణదేవరాయలు ఆలస్యంగా వచ్చి యథాలాపంగా పడక మీద పడుకున్నాడు. కాసేపు తర్వాత ఆయన లేచి చూస్తే తన భార్య కాళ్ళు తన తలకు తగిలినాయి. ఈయన తన్నేసిందని ఫీల్ అయిపోయి వెళ్ళిపోయినాడు. అప్పటి నుంచి తిరుమలదేవి ముఖం చూసేది లేదు, ఆవిడతో మాట్లాడేది లేదు. ఇది తెలుసుకున్న తిరుమలదేవి తన అరణపు కవి అయిన నంది తిమ్మనకు చెప్తుంది, అయ్యా పొరపాటున కాళ్ళు తగిలినాయి, ఆయన తన్నట్టు ఫీల్ అయిపోయినట్టున్నాడు, దీనికి ఏదో నువ్వే పరిష్కారం చెప్పాలన్నప్పుడు అప్పుడు నంది తిమ్మన ఆలోచించి ఈ పారిజాతాపహరణ కావ్యాన్ని రాసి శ్రీకృష్ణదేవరాయలకు అంకితం ఇచ్చినాడు. ఆ అవతారికలో కవి శ్రీకృష్ణదేవరాయలను గొప్పగా పొగుడుతూ శ్రీకృష్ణుడితో సమానం అని చెప్పని పొగిడి అంకితం ఇచ్చిన కారణంగా సత్యభామే శ్రీకృష్ణుని తన్నింది కదా, ఏదో నా భార్య పొరపాటున కాళ్ళు త తగిలినాయి, దీనికి ఫీల్ అవ్వడం ఎందుకని చెప్పి రియలైజ్ అయినాడు. అందుకని ఆయన ఆ కావ్యం రాసినట్టుగా చెప్తారు. సరే, ఆ కావ్య సారాంశాన్ని గురించి చూద్దాం. ముల్లోక సంచారి అయిన నారదుడు ఇంద్రుని దర్శించుకుని వస్తా వస్తా పారిజాత పుష్పాన్ని తీసుకుని ద్వారకకు వస్తాడు శ్రీకృష్ణుడికి కానుకగా ఇవ్వడానికి. ఆ సమయంలో శ్రీకృష్ణుడు రుక్మిణితో ఉంటాడు. శ్రీకృష్ణుడి చేతిలో పెట్టి, కృష్ణ, ఇది ఆషామాషి పుష్పం కాదు, పారిజాత పుష్పం. ఇది ఎండాకాలం చల్లదనాన్ని, చలికాలం వెచ్చదనాన్ని ఇస్తుంది. ఈ పుష్పం ఏ స్త్రీ చేతులన్నా ఉంటే ఆవిడికి సవతలందరూ పాదాక్రాంతులైపోతారు అని చెప్పి ఇస్తాడు. అప్పుడు సత్యభామ రుక్మిణి ఆ పుష్పం కావాలని కోరుకుంటుంది. సరే అని చెప్పి ఇచ్చేస్తాడు. దీనంతా చూసిన సేవకురాలైన సత్యభామ సేవకురాలు నేరుగా ఆవిడతో పోయి చెప్తుంది, అమ్మ శ్రీకృష్ణుడికి నేనంటే ప్రేమ ప్రేమ నువ్వు డబ్బాలు కొడతావు, చూడు ఆ అద్భుతమైన పుష్పాన్ని ఆవిడికి ఇచ్చేసినాడు, ఆవిడ చేతిలో అది ఉంటే ఆవిడ ముఖం వెలిగిపోతూ ఉంది అని చెప్తుంది. సత్యభామ కోపంతో కోపగృహంలోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ శ్రీకృష్ణుడు వస్తాడు. సత్యభామ గృహంలోకి వెళ్ళి సత్య సత్య అని చేతుల దగ్గర పోయి చేతులు తడతాడు. వెంటనే తోసేస్తుంది ఆమె. మళ్ళీ కాళ్ళు దగ్గర పోయి సత్య సత్య అంటాడు. ఒక తన్ను తన్నేస్తుంది. సత్య నీ కాళ్ళకి ఏమైనా నొప్పి పుట్టిందా అంటాడు. అయ్యో స్వామి పొరపాటు అయిందని చెప్పని సత్యభామ శ్రీకృష్ణుని కౌగిలించుకుంటుంది. కరిగిపోయిన శ్రీకృష్ణుడు ఒక మాట ఇచ్చేస్తాడు. ఒక పుష్పం కోసమే నువ్వు ఇట్లా ఫీల్ అయిపోతున్నావు కదా, ఆ పారిజాత వృక్షాన్ని తీసుకొచ్చి నీ వనంలో నాటిస్తానని మాట ఇచ్చేసినాడు. కొద్ది రోజుల తర్వాత సత్యభామ శ్రీకృష్ణుడు ఇద్దరు గరుత్మంతుని వాహనంగా చేసుకుని ఇంద్రలోకానికి ప్రయాణం అవుతారు. అక్కడ నందనవనాన్ని ప్రవేశించేటప్పుడు అక్కడ ద్వారపాలకులు అడ్డుకుంటారు. అప్పుడు సత్యభామ వాళ్ళని ఓ నరిచేసి తిట్టి పంపించేస్తుంది. వీళ్ళు పోయి ఆ చెట్టుని తీసుకొని బయలుదేరి వస్తూ ఉంటారు. అప్పుడు ఈ విషయాన్ని పోయి ద్వారపాలకులు ఇంద్రుడికి చెప్తే ఇంద్రుడు కొంత సైన్యాన్ని తీసుకొచ్చి శ్రీకృష్ణుని అడ్డుకుంటాడు. వీళ్ళ మధ్య వాగ్వివాదం పెరిగిపోయి ఇంకా యుద్ధం ప్రారంభమవుతుంది అన్నప్పుడు ఇతరత్ర దేవతలందరూ వచ్చి వాళ్ళకి వాళ్ళ మధ్య ఒక రాజీ కుదురుస్తారు. ఆ రాజీ సారాంశం ఏమంటే, ఒక సంవత్సర కాలం పాటు ఈ పారిజాత వృక్షం సత్యభామ వనంలో ఉంటుంది. తర్వాత శ్రీకృష్ణుడు ఈ ఈ వృక్షాన్ని తీసుకొచ్చి ఇంద్రుడికి అప్పగించాలని ఇద్దరు సమ్మతిస్తారు. ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది తర్వాత నిజంగా ఎవరి మీద ఎక్కువ శ్రీకృష్ణుడికి ప్రేమ ఉంది అన్నదానికి తులాభారం వేస్తారు. ఒక తులశాఖతో రుక్మిణి శ్రీకృష్ణుని తూసింది కాబట్టి రుక్మిణి మీదే శ్రీకృష్ణుడికి ఎక్కువ ప్రేమ ఉన్నట్టు ఆ కావ్యం చెప్తుంది. అంతటితో ఆ కావ్యం ఎండ్ అవుతుంది. తర్వాత నేను ఒక నాలుగు ప్రశ్నలు అడిగిన. అయ్యా, ఒక సంవత్సర కాలం పాటు ఉంచుకోవాల్సిన చెట్టుని ఇంకా శ్రీకృష్ణుడు తిరిగి ఇంద్రుడికి అప్పగించలేదంటే శ్రీకృష్ణుడు దేవతలు చేసిన ఒప్పందాన్ని ఉల్లంఘించినట్లా కాదా? రెండవ ప్రశ్న, శ్రీకృష్ణుడు ఒప్పందాన్ని ఉల్లంఘించిన ఇంద్రుడు ఊరికే ఉండిపోయినాడంటే దేవతలకి రాజుగా ఇంద్రుడు పనికొస్తాడా రాడా?
మూడో ప్రశ్న, వీళ్ళిద్దరూ ఆ ఒప్పందాన్ని పట్టించుకోకపోతే దేవతలందరూ గమ్మున ఉన్నారంటే వీళ్ళు చేతగాని వాళ్ళ? నాలుగో ప్రశ్న, మరి ద్వారకలో ఉండాల్సిన చెట్టు ఉత్తరప్రదేశ్లో ఒక గ్రామంలో ఎందుకుంది అని ఈ నాలుగు ప్రశ్నలు అడిగేసరికి అతను తిరిగి సమాధానంగా ఏం చెప్పినాడు అంటే, అయ్యా మీ మాటలకి మా మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నాడు. నేను వెంటనే ఇంకో పోస్ట్ చేసిన, అయ్యా మీరు హాస్పిటల్కి వెళ్ళి సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను ఇవన్నీ చేసుకోండి, ఏ డాక్టర్ ఏమన్నా మీ మనోభావాలకి గాయమైనాయి దీనికి చికిత్స చేయాలి అని చెప్పానంటే నేను కావాల్సిన ఆ వైద్యానికి అయ్యే ఖర్చులకి నేను ఇస్తాను అని చెప్పాను. మళ్ళీ అతనేమన్నాడంటే, అయ్యా గ్రూప్ అడ్మిన్ గారు, ఇతను సనాతన ధర్మ వ్యతిరేకగా ఉన్నాడు కాబట్టి ఇతన్ని గ్రూప్ నుండి తొలగించవలసిందిగా మనవి అన్నాడు. ఓ భాషా శాస్త్రాలను అధ్యయనం చేసి, సాహిత్యాన్ని, ప్రాచీన ఆధునిక సాహిత్యాలను అధ్యయనం చేసి, చరిత్రని అధ్యయనం చేసిన వ్యక్తిగా నేను చెబితే నేను ఏదో ధర్మానికి వ్యతిరేకి అని చెప్పని ఆయన అనడం ఆయన మూర్ఖత్వమే. ఇంకా ఆ మూర్ఖులతో ఎందుకు వాదించేదని చెప్పని ఊరుకుండిపోయాను. అసలు ధర్మం ధర్మం అన్నాడు. ఏది ధర్మం? సత్యం ధర్మం అనేవి రహదారి లేని క్షేత్రాలు. ఇది మత గురువుల ద్వారానో క్రతువుల ద్వారానో ఇతరత్రానో మనం తెలుసుకోలేము. మొదటిగా మన మానసిక సరంజామాన్ని తెలుసుకోవాలంటాడు జిడ్డు కృష్ణమూర్తి గతం నుండి విముక్తి అనే పుస్తకంలో. భీష్మ పర్వం, భీష్ముడు శాంతి పర్వంలో అంపశయ్య మీద ఉన్నప్పుడు ధర్మరాజుకి రాజధర్మం బోధించే క్రమంలో ఒక మాట చెప్తాడు. ఇతరులు నీకు ఏది చేస్తే బాధ కలుగుతాదో అది ఇతరులకు చేయకపోవడమే ధర్మం అంటాడు. అంటే ధర్మానికి అది ఒక మంచి డెఫినేషన్గా కనిపిస్తుంది. వీలైతే అలాంటి ధర్మాన్ని పాటించాల్సింది పోయి నేను తర్కబద్ధంగా అడిగిన ప్రశ్నలకి అదేదో ధర్మ వ్యతిరేకం అని చెప్పి అనడం అంటే ఇంక ఎట్లా అర్థం చేసుకోవాలి? సమాజాన్ని కులాల వారీగా విడగొట్టేసి అస్పృశ్యతను సృష్టించేసి ఆత్మగౌరవం లేకుండా ఆత్మ న్యూనతకి కొన్ని వర్గాలను గురి చేయడం ఏం ధర్మం? స్త్రీల హక్కుల్ని కాలరాస్తూ వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా చేయడం అనేది ఏం ధర్మం? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దేశ సంపద ఏ కొందరి చేతుల్లోనూ పోగుపడిపోకుండా ప్రజాపరం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పిన రాజ్యాంగం ఘోషించిన పాలకులు ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం ఏం ధర్మం? మూఢనమ్మకాల్ని విపరీతంగా పాటిస్తున్న ఈ సమాజాన్ని సమర్థించడం ఏం ధర్మం? ఇట్లా ధర్మం అంటే ఏందో సరైన అవగాహన లేకుండా నేనేదో అడిగిన దానికి ఆయన అలా అనడం అంటే అతను ఎందుకని అన్నాడో, అతని ఆలోచన విధానం ఏదో, అసలు అతను చదువుకున్నాడో లేదో కూడా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ధర్మం అంటే ఏందో మీరు ఒకసారి కామెంట్ చేయండి. Thank you, thank you so much.